వివిధ సామాజిక వర్గాలన్నీ కలిసి ఎంతో భక్తిభావంతో నిర్మించుకున్న తమ చర్చిను కాజేసేందుకు కుట్రలు పన్నుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ కరప మండలం విజయరాయుడుపాలెం గ్రామానికి చెందిన షాలెం బాప్టిస్ట్ చర్చ్ సంఘ క్రైస్తవులు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చ్ సంఘ సభ్యులు పెంటపాటి వనజ, పెంటపాటి సురేష్లు మాట్లాడుతూ విజయరాయుడుపాలెంలో తమ తాతగారైన సూర్యారావు 1952లో విజయరాయుడుపాలెంలో షాలెం బాప్టిస్ట్ చర్చ్ను స్థాపించడం జరిగిందని, ఆయన తదనంతరం నుండి తమ తండ్రి జాషువా ఎటువంటి ఆటంకాలు లేకుండా చర్చ్ను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అయితే తమ చర్చ్కు ఎటువంటి సంబంధం లేని కొరమాటి జాన్, విలియం క్యారీ అనే వ్యక్తులు నకిలీ దస్తావేజులు సృష్టించి చర్చ్ను ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చర్చ్కు తాళాలు వేసి ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్న వారిని ప్రశ్నిస్తే మహిళలు, ఇతర వ్యక్తులపై తప్పుడు కేసులు పెట్టడం జరిగిందన్నారు. జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే సమస్యపై సమగ్ర దర్యాప్తు చేయించి తమకు న్యాయం చేసి క్రైస్తవుల మనోభావాలను కాపాడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో చర్చ్ పెద్దలు దోనం సూరిబాబు, జనిపల్లి పుష్ప, బోలా ప్రభాకర్ రాజు, గోడి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పేరు సురేష్ అండి. నేను స్థానికంగా మా నాన్నగారు అక్కడ 40 సంవత్సరాలు సేవ చేశారు. వాళ్ళ అబ్బాయిని నేను. కానీ అయితే యాక్చువల్లీ మా నాన్నగారు ఎప్పుడు కూడా చర్చి మాదని ఏ రోజు అనలేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా కష్టపడి కట్టుకున్న చర్చి. ఈ విషయంలో కూడా మేము మా నాన్నగారు చనిపోయేటప్పుడు కూడా చెప్పారు. ఈ చర్చి విషయంలో కూడా నేను చనిపోయిన తర్వాత చాలామంది వస్తారన్నారు. పేర్లతో సహా చెప్పారు. బొమ్మితి లాజరు, తర్వాత వచ్చేమో John William Carey, Koramati John William Carey, Koramati Sanjeevarao, వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు ఆల్రెడీ స్థానికంగా వాళ్ళు అక్కడ ఉండలేదు. 40 సంవత్సరాల తర్వాత క్రితమే కాకినాడ వచ్చేసారు. ఈ బొమ్మితి లాజర్ అని కూడా ఆల్రెడీ లూథరన్ చర్చ్ గైగోలుపాడులో ఆల్రెడీ గొడవలు పెట్టి కేసుల్లో కూడా ఉన్నారు. జాన్ విలియం గారు ఆల్రెడీ క్రేక్ చర్చిలో కూడా అతను మెంబరు. మునుపు కూడా క్రేక్ చర్చిలో కూడా గొడవలు పెట్టిన వ్యక్తి కూడా ఆయనే. కానీ అయితే వాళ్ళు ప్రతి ఒక్కరిని జనాలను బెదిరించి, నేను ఆల్రెడీ దుబాయ్లో వర్క్ చేస్తుంటానండి. 3 మంత్స్కి ఒకసారి వస్తుంది. నా మీద కూడా కేసు పెట్టేశారు. ఎందుకంటే తర్వాత మా బ్రదర్ ఒక ఆయన ఉంటాడు, అతనికి సంబంధమే లేదు, అతని మీద కూడా కేసులు పెట్టి భయభ్రాంతులు చేస్తున్నాడు, జనాలను కొడుతున్నారు. చర్చి ఈ రోజు తాళం వేసేసారు. ఎందుకంటే ఈ చర్చి మా ఒక్కరిదే కదా, కమ్యూనిటీదే కదా, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి కట్టుకున్న చర్చిని ఈ రోజు వదిలి వెళ్ళాలంటే ఎవరు కూడా ఇది మాకు న్యాయం జరగాలని, న్యాయం జరిగేదాకా కూడా మేము ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ని చుట్టుముడతామని కూడా మేము మీకు చెప్తున్నాను.
జనిపల్లి పుష్ప అండి. నేను అదే విజయరాయపల్లికి సంబంధించిన సంఘ సభ్యురాలిని. అయితే నాకు 2004లో మ్యారేజ్ అయిందండి. అయితే 2003లో నేను ఆ చర్చిని ఆక్రమించుకోవడానికి వచ్చాను. నా మీద కేసు వేశారు. అన్ని కేసుల్లో నా పేరు పెట్టారు. అయితే నేను ఆ చర్చికి వచ్చింది. నేను మ్యారేజ్ అయిన తర్వాత 2004లో నేను ఆ ఊర్లో అడుగు పెట్టాను. అప్పటి వరకు నేను గల్ఫ్ ఏరియాలో పనిచేసుకుంటున్నాను. 2004లో మ్యారేజ్ అయిన తర్వాత 2005 ఫిబ్రవరిలో తిరిగి నేను వెళ్ళిపోయాను సౌదీ అరేబియాకి. అయినా ఇప్పుడు నేను 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. ఎవరైతే ఇప్పుడు పరిచర్య చేసి 40 సంవత్సరాల నుంచి ఎవరైతే పరిచర్య చేసి ఆయన చనిపోయిన తర్వాత ఎవరైతే కొరమాటి జాన్ విలియం గారు అని ఆయన 2022లో ఆయన చనిపోయిన తర్వాత విజయరాయపాలెం ఎంటర్ అయ్యారు. మొదటిసారి నేను చూసింది అదే 2022లోనే నాకు ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ అయ్యే చర్చిలో. మొదటి వివాహం నాదే అయ్యింది అందులోని. అయితే నేను ఇప్పుడు చూసింది అయితే ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత చాలా దారుణాలు జరుగుతున్నాయి. స్త్రీలను కూడా కొడుతున్నారు, అలాగే చాలా మందికి ఇబ్బంది కలిగిస్తున్నారు. మా మీద లేనిపోని కేసులు వేస్తున్నారు. నేను ఒక పేషెంట్ నన్ను కూడా చూడకుండా నా మీద కూడా కేసులు వేస్తున్నారు. అయితే చర్చ ఆక్రమించుకున్నారు ఇప్పుడైతే. అయితే అందులో 2 సంఘాల కింద జరిగి వాళ్ళే చర్చిని విడదీసేశారు. ఆ జరిగి విడదీసిన తర్వాత మేము 2 ఆరాధనలు జరిపించుకుంటున్నాము. 2 ఆరాధనలు కూడా జరిపించకుండా వాళ్ళు మాకు తెలియకుండా రాత్రి రాత్రి కాడ తాళాలు మార్చేసి, తాళం కీస్ అన్ని మార్చేసి తాళాలు వేసేసారు. ఎవరైనా వస్తే మేము కేసులు పెడతామని బెదిరిస్తూ మరి వీధుల్లో పోలీసులు తిప్పుతున్నారు. పోలీసులు తిప్పితే ప్రతి ఒక్కళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఎవరు బయటికి రాలేకపోతున్నారు.
లోని మా యొక్క గ్రామంలో స్టార్ట్ అయింది. కొందరు వ్యక్తులు మా గ్రామం నుండి వెళ్ళిపోయినటువంటి 32 సంవత్సరాల క్రితం గ్రామాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి చాలామంది కలిసి వచ్చి మా యొక్క గ్రామంలో 2 భాగాలుగా చేసేసారు. వారి ఇంటి పేర్లను బట్టి ఆ యొక్క కొంతమందిని వారు ఏర్పాటు చేసుకొని మా మీద దాడులు అనేటువంటివి జరిగినాయి. మా మీద కేసులు వేయడం జరిగింది. వాళ్ళు ఆ నాన్ లోకల్ వాళ్ళందరూ కలిసి ఒక ట్రస్ట్గా ఏర్పాటు అయ్యి మా మీద యొక్క అజమాయిషీ చేయడం, ఆ విధంగా చర్చిలో వాళ్ళు ప్రవేశించడం జరిగింది. అయితే షాలేం బాప్టిస్ట్ చర్చ్ వాళ్ళు దొంగ డాక్యుమెంట్లు 1972వ సంవత్సరంలో కొరమటి జాన్ విలియం కేరీ గారి యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు కొంత స్థలాన్ని మందిరం నిర్మించుకోవడానికి సిబిసిఎన్సికి ఇవ్వడం అయితే జరిగిందండి. అందులోనే మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించుకోవచ్చు, అందరూ కూడా కూలి పని చేసుకునేటువంటి వ్యక్తులే తప్ప ఉద్యోగస్తులు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చేటువంటి రూపాయి అర్ధ రూపాయి కానుకలతోనే మేమందరం కూడా కష్టపడి ఆ యొక్క మందిరాన్ని, చర్చిని మేమందరం కూడా నిర్మించుకున్నాం. బొమ్మిది లాజరు, బొమ్మిది దావీదు అనేటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా గైగులపాడు లూథరన్ బాప్టిస్ట్ లూథరన్ సంఘంలో వాళ్ళు కూడా అక్కడ కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అక్కడ కూడా వాళ్ళు కీలకమైన వ్యక్తులుగా ఉన్నారు.